సెప్టెంబర్ పదిహేడవ తారీఖు వచ్చిందంటే విద్రోహము, విలీనము, విమోచనము అనేటువంటి మూడు అంశాలతో ఒకవైపు కమ్యూనిస్టులు, ఒకవైపు రాజకీయ పార్టీలు, ఇంకోవైపు ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార శక్తులు కూడా విమోచన పేరుతో ఈ తెల తెలంగాణ ప్రజలకు మూడు అంశాలని ముందు పెట్టేటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది. అసలు సెప్టెంబర్ పదిహేడు రాగానే ఈ చరిత్ర ఏంటి?
మేము మా సత్యప్రచారక సమాజం తరఫున మేము అడిగే ప్రశ్న ఒకటే, కశ్మీర్ కూడా భారతదేశంలో విలీనమైంది. మరి కశ్మీర్నేమో విలీనం అంటున్నారు, హైదరాబాద్ సంస్థానాన్నేమో విమోచన విముక్తి అని అంటున్నారు. ఇక్కడనే ప్రజలు, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, ఇది విముక్తి కాదు, విమోచనం కాదు. హైదరాబాద్ సంస్థానం అనేది భారతదేశంలో కలిసినటువంటి రోజు కాబట్టి దీన్ని విముక్తి అనడం, విమోచనం అనేది తప్పుడు అభిప్రాయం.
సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజలు ఏ విధంగా చూ చూడాలి?
వీళ్ళు విలీనం అంటారు, విమోచన, ఇది ఏంది తాత అని అడిగితే అసలు బీజేపీ వాళ్ళు ఏం లేరు రా అప్పుడు, అసలు ఆ జెండా లేదు, ఆ వాసన లేదు, వాడు ఎవడో వచ్చి ఇప్పుడు జై జై అంటే ఎట్లా నమ్ముతారు అనేది. అందుకే విమోచన కాదురా విలీనమే నిజమురా అనేది మేము మొదలు పెడతాము. సత్యప్రజ అంటే సత్యం అంటే నేను కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నా లేకున్నా ఇప్పుడు సత్యం అయితే మాట్లాడాలి. మనిషి అనేటోడు సత్యం మాట్లాడతాడు మనిషి, అబద్ధం అటు ఇటు మాట్లాడితే అది అటు ఇటు కాకుండానే అవుతుంది, ఎందుకంటే గద్దర్ అన్నట్టు. విషయం ఏంటంటే ఎంతోమంది వే వీరులు, వేలాది మంది వీరులు ప్రాణత్యాగాలు చేసినటువంటి గడ్డ తెలంగాణ గడ్డ. ఎవరు చచ్చిపోయారు? గ వెనుకడో సామెత ఉండే, గజ్జల్ల కొడుకును నేను గంటినయ్యో ఎగిరేసి ముద్దాడ ఈడెవడయ్యో. పోరాటం చేసింది వాళ్ళు, నేను చేసినా నేను చేసుకుని ఎత్తుకున్నది అది అది పద్ధతి కాదని నేను నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే దొడ్డి కొమరయ్య కానించి అమరజీవి నీవు కొమరయ్యా అందుకో జోహార్లు కొమరయ్యా, న్యాయం అన్నది లేని నైజాము రాజ్యాన విశ్వ రాక్షసుడైన విష్ణూరు దేశముకి పాలించుచున్న ఆ పల్లె కడవెండిలో ప్రజల హక్కుల కొరకు కొమరయ్యా ప్రాణాలనిచ్చావు కొమరయ్యా. ఇది నిజం కదా, ఇది ఇది సత్యం అంటే ఇది.
మొదటి అమరవీరుడు దొడ్డి కొమరయ్య. సెప్ పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పద పదకొండవ తారీఖున ఆ ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర మహాసభ ఆ రోజు సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి సంగతి. అయితే ఆ రోజు నుంచి వాస్తవానిగా ఏం జరిగింది?
అప్పుడున్నటువంటి బ్రిటిష్ అధికారులు ఐదు వందల సంస్థానాలు మీరు స్వతంత్రంగా ప్రకటించుకుంటారా లేకపోతే భారతదేశంలో విలీనమవుతావా అని అంటే దాదాపు నాలుగు వందల తొంభై ఏడు సంస్థానాలు భారతదేశంలో విలీనాన్ని ప్రకటించుకున్నాయి. కానీ జునాగఢ్, కాశ్మీర్, తెలంగాణ సంబంధించినటువంటి సంస్థానాధీశులు మేము స్వతంత్రంగా ఉంటామని చెప్పి ప్రకటించుకున్నాక ఇక్కడున్నటువంటి నైజాం ప్రభు ఐక్యరాజ్య సమితికి మమ్మల్ని స్వతంత్ర దేశంగా ప్రకటించండి అని ఒక ఉత్తరం రాస్తారు. ఆ ఉత్తరం రాయడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి నిజాం పరిపాలనలో ఉన్నటువంటి ప్రాంతం అంతా వెట్టి చాకిరితోటి ఉంటుంది. బానిసత్వం, వెట్టి చాకిరి, అయ్యా బాంచందొర అన్న సమయంలో అప్పటికే గ్రామాలలో సా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, ఈ హైదరాబాద్ సంస్థానానికి స్వాతంత్రం రాలేదు, దీన్ని కూడా మనం కూడా భారతదేశంలో కలవాలని ఒక అభిప్రాయంతో ప్రజలు ఉన్నప్పుడు దీన్ని నైజాం స్పందించుకుని తెలుసుకొని ఈ ప్రాంతాన్ని స్వతంత్ర దేశంగా ఉండాలని అంటే దీనికి ఒక ప్రత్యేక సైన్యం ఏర్పరచుకోవాలని అప్పుడు మన కాసిం రజ్వీని మిలిటరీగా చేసుకొని ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి సందర్భం. అయితే కాసిం రజ్వీ అనే అతను నైజాం సంబంధించినటువంటి ఈ ప్రైవేట్ సైన్యానికి కాసిం రజ్వీ, రజాకార్ సైన్యానికి కాసిం రజ్వీ అధ్యక్షుడైతే విష్ణు రామచంద్రారెడ్డి ఉపాధ్యక్షుడు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాలకు సంబంధించినటువంటి ఇక్కడ స్థానికంగా సంస్థానాధీశులు ఎవరు అని అంటే హిందువులే, పటేళ్ళు పట్వారీలే. వాళ్ళ చేతుల్లో కొన్ని వేల ఎకరాలు ఉండేటి. నిజాంని లొంగ తీసుకోవాలని అంటే ప్రజలు సాయుధులుగా తిరుగుబాటు చేయాలని అప్పుడు సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడులో రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొయినుద్దీన్లు ఆంధ్ర మహాసభ తరపున తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చారు. ఈ పిలుపుని అందుకొని అన్ని ప్రాంతాలలో అన్ని ప్రాంతాలలో అన్ని దళాలు సాయుధ పోరాటంలో భాగస్వాములై ఏ ఏ ప్రాంతంలో ఈ రజాకార్ల క్యాంపులు ఉన్నాయి, పోలీసుల క్యాంపులు ఉన్నాయి, వాటిపైన దాడి చేసి ప్రజల నుంచి ఎత్తుకొచ్చినటువంటి బియ్యం, ప్రజల నుంచి ఎత్తుకొచ్చినటువంటి డబ్బులను మళ్ళీ ప్రజల్లోకి చేర్చే ప్రయత్నం చేశారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అని అంటారు. రైతులే స్వయంగా తిరుగుబాటు చేసారు. ఈ సాయుధ పోరాటం జరుగుతున్న క్రమంలో మూడు వేల గ్రామాలను విముక్తి చేశారు. తెలంగాణలో ఉన్నటువంటి పది లక్షల ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమిని ప్రజలకు పంచారు. నిజాం అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ అప్పుడు ఒకవేళ కమ్యూనిస్టులు ఇదే విధంగా పోరాటం చేస్తే ఇక్కడ హైదరాబాద్ సంస్థానమే కాదు మొత్తం భారతదేశమే భారతదేశానికి వ్యాప్తి చెందే ప్రమాదం ఉన్నది, కమ్యూనిస్టులు బలపడే ప్రమాదం ఉన్నదని అప్పుడు గ్రహించుకొని ప సెప్టెంబర్ పదమూడు నాడు నిజాం భారతదేశ యూనియన్ ప్రభుత్వానికి ఒక లేఖ రాస్తాడు, నేను లొంగిపోతున్నాను. అప్పుడు సెప్టెంబర్ పదమూడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అంటే సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి సెప్టెంబర్ పదమూడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఈ తెలంగాణ సాయుధ పోరాటం రైతుల చేత బందూకులు బట్టి చేసినటువంటి ఈ సాయుధ పోరాటం సెప్టెంబర్ పదమూడు పదిహేడు వరకు కూడా నడిచింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నాడు వల్లభాయ్ పటేల్ భారతదేశ సైన్యం ఇక్కడికి వచ్చింది. పదిహేడు లోపు మూడు రోజుల్లో లొంగిపోతుందా? ఇక్కడ దొడ్డి కొమరయ్య ఏమైంది, భీమిరెడ్డి నరసింహారెడ్డి ఏమైంది, రావి నారాయణ రెడ్డి ఏమైండు, పాలకుర్తి ఐలమ్మ ఏమైంది? ఇన్ని కొన్ని వేల మంది ఇక్కడ ఈ ప్రా ఈ ప్రాంతంలో చనిపోయారు. ఏ ఈ కొన్ని వేల మంది కమ్యూనిస్ట్ నాయకులు ముప్పై ఎనిమిది మందిని పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు ముప్పై ఎనిమిది మందిని ఉరిశిక్ష చేశారు. మరి ఒకవేళ ఈ భారతీయ వీళ్ళు భారతీయులే అయితే వాళ్ళ ఉరిశిక్షను ఎందుకు రద్దు చేయించలేకపోయిండు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్?
ప్రత్యేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పైన మీరు రాసినటువంటి పాట మీరు
ఎంత ధీరుడు రెడ్డి బిడ్డన్నా, మన రేణుకుంట సింతలాపురి రామిరెడ్డన్న, ఒట్టి మాటలు కాదు వినుమన్నా, పదివేల మిలిటరీ చుట్టుముట్టెను చూడు గనుమన్నా. అప్పుడు రాసినవి ఇప్పుడు, ఎందుకంటే మేము పుట్టక ముందు మా తాతలు వయసోళ్ళు ఉన్నప్పుడు రాసినటువంటి పాట. రక్తముడిచి కష్టపాడే రైతు కూలి అన్నలారా, సందు దొరికే ముందు కురికి రండిరా, అదిగో ముండమోసెనే జంపాలనంబురా, పటేన్లు పల్టి కొట్టిరి పటువార్లు దో బోల్తా కొట్టిరి అన్నదా అన్నడు ఇందాక ఈ దొంగలు దొరలంతా మొత్తం హైదరాబాద్ చేరి పటేన్లు పల్టి కొట్టిరి పటువార్లు బోల్తా కొట్టిరి, దొరలు దేశముకులు మాయమయ్యిరి, అదిగో మోసకపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ, విసునురు దొరగుండాల గుండెలో దడబుట్టించిన వీరవనిత మన సాకలి ఐలమ్మనుగన్నట్టి, చిట్యాల ఐలమ్మనుగన్నట్టి, నన్ను గన్న నా వీర తెలంగాణ మాయమ్మో, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
దాదాపుగా నాలుగు వేల మంది సాయుధ పోరాటంలో అమరులయ్యారు. బండి యాదగిరి నుంచి మొదలుకొని చాలామంది వేల మంది అమరుల త్యాగం జరిగింది.
అవును,
ఈ త్యాగంలో అప్పుడున్నటువంటి సాయుధ పోరాటంలో కేవలం పురుషుల భాగస్వామ్యమే ఉందా లేదా మహిళల భాగస్వామ్యం ఉందా? ఉంటే వాళ్ళు ఏ మేరకు ఉద్యమంలో భాగస్వామ్యులు అయ్యారు? వాళ్ళు ఏ రూపంలో భాగస్వామ్యం అయ్యారు?
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కేవలం పురుషులతోటి కాలేదు, దీంట్లో మహిళల పాత్రనే కీలకం. ఉదాహరణకు వాళ్ళు అంటే దళాలు ఊర్లోకి వచ్చినప్పుడు, పటేల్ సైన్యం, రజాకారులు, పోలీస్ బెటాలియన్లు ఊర్లోకి వచ్చినప్పుడు మనకు కొన్ని సినిమాలలో కూడా ఉన్నది, వాళ్ళను వాళ్ళ భర్తగా స్వీకరించి పాలు తాగించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లనే ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మహిళా నాయకురాలను కూడా చేసినటువంటి, ఉదాహరణకు ఆరుట్ల కమలమ్మ, ఆమె చేసిన పోరాటం పదహారు సంవత్సరం నిండు పదమూడు సంవత్సరాలకి పెళ్ళైనా కానీ ఆరుట్ల రామచంద్రారెడ్డితోటి సాయుధ పోరాటం కోసం పనిచేసింది. మల్లు స్వరాజ్యం, అదేవిధంగా కట్కూరి సుశీల, పాలకుర్తి మన చిట్యాల ఐలమ్మ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది వాళ్ళ భర్తలు సాయుధులై తిరుగుతుంటే వాళ్ళకు సద్దిమోయడం, కొరియర్లుగా పనిచేయడం, ఇట్లా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది సబ్బండ వర్గాలను, జెండర్ ప్రతి ఒక్కరిని కూడా ఈ సాయుధ పోరాటంలో భాగస్వాములు చేసింది.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మీరు చెప్పినట్టు సబ్బండ వర్గాలను, సబ్బండ వర్ణాలను కలిపి నడిపించినటువంటి ఒక మహత్తర ఉద్యమం. ఇందులో ముఖ్యంగా అమరులైనటువంటి వాళ్ళు కావచ్చు, లేదా నాయకత్వంలో నాయకత్వం వహించినటువంటి నాయకులు, వీళ్ళు ఎవరెవరు ఎవరెవరు ఏ ఏ ప్రాంతాలలో పనిచేశారు, వాళ్ళని ఇవాళ మనం తెలంగాణ ప్రజలకు ఏ విధంగా ఆదర్శంగా చూపే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు?
సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి నల్గొండ జిల్లా నుంచి రావి నారాయణ రెడ్డి గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి బద్దం ఎల్లారెడ్డి గారు, ఆల్ హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్ నుంచి సంగారెడ్డి ప్రాంతానికి సంబంధించినటువంటి మగ్దు మోయినుద్దీన్ గారు వీళ్ళు పిలుపునిచ్చారు. దీనికి కేవలం తెలంగాణ ప్రాంత నాయకత్వమే కాకుండా అప్పుడులో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంత నాయకత్వం పుచ్చర్లపల్లి సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, నీలం రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళు కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. గెరిల్లా దళాలకు శిక్షణ ఇవ్వడం, అదేవిధంగా ఆయుధ శిక్షణ ఇవ్వడం, ఏ విధంగా ప్రజల్లోకి జరుగుతున్నటువంటి అంశాలను ప్రజల్లోకి తెలియజేయడానికి ప్రచారాలు నిర్వహించడం, వీటన్నిటినీ పరిగణలో తీసుకొని ప్రజల్లోకి ప్రజల్లోకి ప్రచారం చేయడంలో వీళ్ళు చాలా కీలకమైన పాత్ర పోషించారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకుంటే ఈ అదేవిధంగా అమరులైన దాంట్లో ఇప్పుడు దాదాపు ఇప్పుడు అందరూ చాకలి ఐలమ్మ అని అంటున్నారు. నా విజ్ఞప్తి ఏందనంటే ఐలమ్మ గారు ఒక కులం కోసము పోరాడలేదు. దొడ్డి కొమరయ్య గారిని ఇవాళ కొంతమంది కొన్ని ఒక కులానికి సంబంధించిన దాన్ని, ఇది కూడా రాజకీయ కుట్రలో భాగమే. వీళ్ళందరినీ కలిపితే ప్రజలందరికీ చైతన్యం వస్తుందనే ఒక కుట్రలో భాగం. కాబట్టి ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే చా ఐలమ్మ గారి పోరాటాన్ని చాకలి కులానికి, దొడ్డి కొమరయ్య గారి పోరాటాన్ని కురుమగొల్లోళ్లకు, రావి నారాయణ రెడ్డి గారి పోరాటాన్ని రెడ్డి సామాజిక వర్గానికి పెట్టకుండా వాళ్ళు చేసినటువంటి పోరాటం, ఉదాహరణకు మనం పాలకుర్తి ఐలమ్మ గారిని, చిట్యాల ఐలమ్మ గారిని చూసుకుంటే ఆ రోజు విష్ణు దేశం విష్ణు రామచంద్రారెడ్డి దా ఆమె పండించిన పంటను తీసుకోవడానికి వస్తారు. తీసుకోవడానికి వస్తే నేను ఇవ్వను, నేను పండించిన పంట నాకే చెందుతుంది, నా భూమి నా పంట అని అప్పుడే దున్నేవానికి భూమి అనే ఒక నినాదంతో తీసుకొని వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ తెల్లారి ఈ విష్ణు రామచంద్రారెడ్డి సైన్యం వెళ్ళిపోయి ఈ ఇద్దరే వస్తారు. తర్వాత మిగతా వాళ్ళు తీసుకొని వస్తామన్నప్పుడు అప్పుడు ఈమె ధైర్యంగా నిలబడ్డ సందర్భంలో మళ్ళీ అదే విషయాన్ని బిఎన్ రెడ్డి దళానికి తెలుస్తుంది. పక్కనే ఉన్నటువంటి దళం ఉన్నటువంటి బిఎన్ రెడ్డి దళానికి తెలిస్తే బిఎన్ రెడ్డి దళం మళ్ళీ ఐలమ్మ గారికి వెన్నెదనుగా ఉంటే ముందుగా అతన్ని ఏం చేస్తారో చూద్దామన్నప్పుడు పాలకుర్తి ఐలమ్మ ధైర్యంగా నిలబడి నేను ఇవ్వను అన్నప్పుడు ఈ విష్ణు రామచంద్రారెడ్డి సైన్యం ఈమె పైన దాడి చేసేటప్పుడు అప్పుడు బిఎన్ రెడ్డి దళం మళ్ళీ తిరుగు దాడి చేస్తే వాళ్ళు పారిపోయి ఆ విధంగా పాలకుర్తి ఐలమ్మ ఒక మహిళగా మహిళా శక్తి నిరూపించుకొని తన కష్టాన్ని తను పొంచు పొందినటువంటి పోరాటం చేసినటువంటి చరిత్ర మన పాలకుర్తి ఐలమ్మ గారికి ఉన్నది. అదేవిధంగా దొడ్డి కొమరయ్య గారు మన కడవెండికి సంబంధించినటువంటి వా రైతుకు ఆంధ్ర మహాసభ పిలుపునిచ్చింది, ఎక్కడికక్కడ వడ్లను మనం పండించిన పంటను మనమే స్వీకరించాలని ఒక ప్రదర్శన జరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి గుండాలు దా బుల్లెట్ వర్షం కురిపిస్తే మొట్టమొదటి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య. ఈ విధంగా అదే విధంగా మనం టాను నాయక్ని చూస్తాం. అడవులకు సంబంధించినటువంటి సంపదను వాళ్ళకే చెందాలని నైజాం సంబంధించినటువంటి సైన్యం అక్కడికి పోయి ఆ వాళ్లకు చెందినటువంటి పొందిన కష్టంతో పొందినటువంటి దాన్ని కూడా వీళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు టాను నాయకత్వంలో వాళ్ళు అక్కడ పోరాటం చేయడం. అదేవిధంగా ఇప్పుడు షేక్ బందగి మనకు తెలిసిందే. షేక్ బందగి అక్కడ హైకోర్టులో కోర్టులో కేసు గెలిచిండు అంటే ఇక్కడ పటేల్కి వ్యతిరేకంగా గెలిచిండు, ఇది ప్రజలకందరికీ తెలిస్తే ఎట్లా అని షేక్ బందగి కూడా అమరుడు, అతన్ని కూడా చంపడం జరిగింది. ఈ విధంగా అమరులైనారు, అమరులు కాకుండా పోరాటానికి నాయకత్వం వహించారు. అమరులైనటువంటి షోయబుల్లా ఖాన్, అమ అమరులైనటువంటి షేక్ బందగి. ఇప్పుడు అంటున్నారే ముస్లిం హిందూ ముస్లింల యొక్క ఘర్షణ అని. చండ్రుగొండ సంఘటన చూస్తే అక్కడ ముస్లింలనే చంపినటువంటి సందర్భం. అదేవిధంగా షేక్ బందగి ముస్లిమే, షోయబుల్లా ఖాన్ ముస్లిమే. ఇది కేవలం హిందూ ముస్లింల ఘర్షణగా ఇది చూపిస్తున్నారు, కానీ ఇది హిందూ ముస్లింల ఘర్షణ కాదు. ఇది భూమి కోసం, భుక్తి కోసం, రైతాంగ విముక్తి కోసం మొత్తంగా భారతదేశంలో తెలంగాణ రైతాంగం అంతా కలవాలి, నిజాంని ఇక్కడి నుంచి పారద్రోలడానికి జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం. ఈ పోరాటాన్ని ఆధారంగా చేసుకొని మిగతా దేశాలలో సాయుధ పోరాటాలు జరిగినాయి, గెరిలా దళాలు దళాలు ఉన్నాయి. కానీ ఇక్కడే గెరిలా దళాలకు సాయుధ పోరాటానికి మొట్టమొదటిగా ఆవిర్భవించిన సంఘటన కూడా ఇక్కడే జరిగింది.
వెంకటాచారి గారు, ఇప్పుడు సాయుధ పోరాటం పైన మీరు పాడినటువంటి, అంటే అక్షరం రానటువంటి బండి యాదగిరి గారు రాసినటువంటి పాట అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ పాట చాలా ఫేమస్, మీరు అన్నట్టు చాలా గుర్తింపు పొందింది, చాలా ప్రజాదరణ పొందింది.
అన్న అదే అవు అవును అవును.
ఇంకా అటువంటి పాటలు ఇంకేమైనా ఉన్నాయా?
అయితే పరిస్థితి ఏంటంటే అప్పుడు ఏమీ ఆశించకుండా కేవలం ప్రజాశ్రేయస్సు కోరి ప్రజలకు ఏదైనా మనం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ బతుకుల్ని కనీసం ఒక అంగి ధోతి అంటే కట్టుబట్టలు చాలు మాకు, ఏది అవసరం లేదు అనేటటువంటి నాయకులకు వాళ్ళకు నిజంగానే దండాలు. అలాంటి నాయకులు మళ్ళీ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే సమాజం మారింది, టెక్నాలజీ పెరిగింది, ఎంతసేపు డబ్బులు సంపాదించుకోవాలి సంపాదించుకోవాలని ఉంది కానీ పది మందికి సాయం చేద్దామనే పరిస్థితి లేదు. ఎంత ఎంత బాగా చదువుకుంటే అన్ని డబ్బులు సంపాదించవచ్చు అనే ఆలోచన, కానీ అంత తెలివి పెంచుకొని పది మందికి సేవ చేద్దామనే స్కూళ్ళ పరిస్థితి లేదు, ఆ చదువులు ఇప్పుడు లేవు.
అంతే, అంత ఎక్కువ దోపిడీ చేయొచ్చు.
అందుకే మెతుకులేని జనము కొరకు బతుకంతా ధారపోసి ఆశయాలు నమ్ముకొని ఉన్నదంతా పంచిపెట్టి విప్లవాల దారిలోన ఆలు పిల్లలు దిలిపెట్టి ఎర్ర జెండనెత్తుకుని కడవరకు సాగినోళ్ళు వీరులార మీకు విప్లవ దండాలు, శూరులార మీకు పరిపరి దండాలు. పోరు జెండలెత్తినోళ్ళు ప్రజల కొరకు బ్రతికినోళ్ళు, పరిగీసి పిడికిలెత్తి పిడుగులు కురిపించినోళ్ళు, వెట్టి చాకిరి బానిసత్వం ఎదిరించి బరిసెలు అందుకుండ్రు దోపిడోళ్ళ గుండెలోన పేలిన పెను తుపాకులు. వీరులార మీకు విప్లవ దండాలు, శూరులార మీకు పరిపరి దండాలు.